మద్యపాన నిషేధం చేయకుండా నేను ఓటు అడగను, ఎన్నికల్లో పోటీ చేయనని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఎన్నికల్లో అభ్యర్థుల్ని మార్చి మళ్ళీ ముందుకు వస్తానంటే మాట తిప్పను మడమ తిప్పను నేను ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పద్ధతులను ఒకసారి అర్థం చేసుకోమంటున్నాను అందరినీ కూడా. అంతేకాదు, ఈరోజు తెలుగుదేశం పార్టీ నాలుగున్నర సంవత్సరాల కాలంలో పేదవాళ్ళు ఇబ్బందులు పడినారనే ఆలోచనతోనే, మహిళా మనులు ఇబ్బంది పడినారనే ఆలోచనతోనే భవిష్యత్తు గ్యారంటీ పేరు మీద ఆరు పథకాలను ప్రకటించినటువంటి పరిస్థితులు మీరందరూ అవగాహన చేసుకోమంటున్నాను. ఒకటేమంటే ఆర్టీసీ బస్సులో మా అక్క చెల్లెమ్మలకు అందరికి కూడా, అమ్మ పిన్నమ్మలకి పెద్దమ్మలకు కూడా ఉచితంగా బస్సు ప్రయాణం, అంతే స్థాయిలో గ్యాస్ మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం, తల్లికి తల్లికి వందనం అనే పేరు మీద చదువుకుంటా ఉండేటువంటి ఎంతమంది పిల్లలు చదువుకుంటా అంటే అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం. అంతే స్థాయిలో రైతాంగం కూడా ఈ నాలుగు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వ హయాంలో ఇబ్బంది పడినటువంటి పరిస్థితులను గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు రైతులకు సహాయం అందించాలనే ఆలోచనతోనే పంట వేసుకోవడానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించేటువంటి కార్యక్రమాలు ప్రకటించినారు. అదే రకంగా చదువుకున్నటువంటి పిల్లలు ఈ రోజున ఎన్నికల్లో మేము గ్రామాల్లో తిరుగుతున్నా, పట్టణాల్లో తిరుగుతున్నా, మా వెంట హుషారుగా కసిగా పనిచేయడానికి ముందుకు వస్తాండేది ఎవరంటే యువతరం వస్తుంది, యువకులు వస్తున్నారు. యువతి యువకులు పెద్ద ఎత్తున ఒక ఆశతో ఈ ప్రభుత్వాన్ని మార్చాలనే కసితో ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితులు గమనిస్తూ ఉన్నాయి. ఎందుకంటే చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఎక్కడ కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితులు లేదు. ఎక్కడైనా విదేశీ విద్యకు పోవాలంటే ప్రభుత్వం తరపున సహాయం అందేటువంటి పరిస్థితులు లేదు. అదే రకంగా ముస్లిం సోదరి సోదరిమణుల ఇళ్లలో గతంలో దుల్హన్ పథకం కింద డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంది పేద ముస్లిం కుటుంబాలకి. మరి ఈ రోజున పేద ముస్లిం కుటుంబాలకి దుల్హన్ పథకం లక్ష రూపాయలు చేసిన చేస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి నాలుగు సంవత్సరాల కాలం దాని ఊసే ఎత్తలే. నాలుగున్నర సంవత్సరముల తర్వాత దుల్హన్ పథకం పేరు మీద ప్రకటించు పదో తరగతి చదువుకోవాలంటాడు. ఎంతమంది చదువుకుంటారు పేదోళ్ళ ఇళ్లలో పదో తరగతి ముస్లిం కుటుంబాల్లోనే ఆలోచన చేయమంటున్నారు. అన్ని వర్గాలను మోసం చేసినటువంటి ముఖ్యమంత్రిని తుదముట్టించాలంటే అందరూ ఏకం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే ఈరోజు పార్టీలోకి వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక నమ్మకంతో ఈ పార్టీలోకి రండి, మంచి జరుగుతుందని నమ్మండి. మనకు మంచి జరగకపోయినా ఈ ప్రాంతానికి కావచ్చు, అవసరమైనటువంటి పేదవాళ్ళకు కావచ్చు, ఖచ్చితంగా మంచి జరుగు తీరుతుందనే ఆలోచనతోనే ముందుకు పోదామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా పిలుపునిస్తాను. అంతేకాదు, మీలో మీరు వైషమ్యాలు పెట్టుకోకుండా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి వీవర్స్ కాలనీ అనేది పెట్టని కోటగానే వస్తుంది. ఈసారి వన్ సైడ్ గా ఎలక్షన్ జరగాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరికి కూడా, వీవర్స్ కాలనీ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఆ అంకిత భావంతో, ఆ పట్టుదలతో పనిచేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మీ బూత్లో వన్ సైడ్ గా ఎలక్షన్ చేసి చూపించండి. గతంలో కూడా మీరు ఏం పనులు చెప్పినా చేస్తానే వచ్చినాం మేము. భవిష్యత్తులో ఇంకా మీరు కోరేటువంటి కోరికలు మీ మీ ప్రాంతానికి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతోంది. కదిరిలో కూడా మనం గెలుస్తున్నాము, ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగస్వాములు అవుతాము. మీరందరూ ఏం కోరినా కూడా ఈ ప్రాంతం అభివృద్ధికి మేము కట్టుబడి ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజున పార్టీలోకి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.